హాయ్, ఈరోజు రెసిపీ sweet recipe క్యారెట్ కొబ్బరి హల్వా. కావలసినవి క్యారెట్, కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పాలు, చక్కెర, ఇలాచి. ముందుగా కొబ్బరిని తురుముకోవాలి. తురుముకొని ఇది ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. బౌల్లోకి అయితే తీసుకొని ఇదే విధంగా క్యారెట్ని కూడా తురుముకోవాలి. ముందుగా welcome to my channel, నేను మీ Rajini. క్యారెట్ని తురుముకున్నాక ఇది కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని నెయ్యి అయితే పోసుకున్నాను. ఇందులో జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇది బ్రౌన్ కలర్లో వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది వేయించుకున్నాక అదే బాండీలో క్యారెట్ అయితే వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు క్యారెట్ని వేయించుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. క్యారెట్ని ఇలా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకుని అదే బాండీలో పచ్చి కొబ్బరి కూడా కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్నాక అదే కొబ్బరిలో క్యారెట్ తురుము కూడా వేయించుకున్నది రెండు కలుపుకొని తిప్పుతూ ఉండాలి. తర్వాత 2 కప్పుల షుగర్ కూడా యాడ్ చేయాలి. ఇది కలుపుతూ ఈ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత 2 కప్పులు పాలైతే పోసుకోవాలి. పోసుకుని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతూ ఉండగా తిప్పుతూ ఉండాలి. అన్నీ దగ్గరికి వచ్చేలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఫైనల్గా కిస్మిస్ కూడా వేసుకోవాలి. అంతే, క్యారెట్ కొబ్బరి హల్వా రెడీ అయిపోయింది. మీకు క్యారెట్ కొబ్బరి హల్వా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నేను మీ Rajini. Thank you.